పల్నాడు నడిబొడ్డున నర్సాపేటలో ఆల్ ఇండియా కాంగ్రెస్ పిలుపు మేరకు మా ప్రీతమ నేత షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఆమె సూచనల మేరకు ఈరోజు మా జిల్లా అధ్యక్షుడైనటువంటి అలెగ్జాండర్ సుధాకర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అందరి ఇన్ఛార్జీలు మరియు వందలాది మంది కార్యకర్తల సమక్షంలో ఈరోజు నర్సాపేటలో డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar గారి సమక్షంలో ఏదైతే AmitShah స్వయాన ఈ భారతదేశానికి హోమ్ మినిస్టర్ అయి ఉండి కూడా ఒక అన్క్వాలిఫైడ్ పర్సన్ ఈరోజు అన్ని క్వాలిఫికేషన్ కలిగిన వ్యక్తిని స్వయాన పార్లమెంట్ సాక్షిగా నిందించడం అనేది యావత్ 140 కోట్ల మంది ప్రజానికాన్ని అవమానించినటువంటి విషయంగా మనందరం కూడా పరిగణించుకొని ఆయన వెంటనే ఆయన పదవి నుంచి బర్తరఫ్ చేసి రాజీనామా చేసి ఆయన బేషరతుగా 140 కోట్ల మంది ప్రజానికానికి క్షమాపణ చెప్పాలని చెప్పి, ఇది కేవలం CongressParty మాత్రమే రాజ్యాంగం పట్ల గౌరవాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈరోజు CongressParty దేశంలో ఒక ఉద్యమంలాగా దీన్ని తీసుకుంది. మరి ఏ ఇతర పార్టీలు కూడా ఈరోజు వైఎస్ఆర్ CongressParty కానీ తెలుగుదేశం పార్టీ కానీ Ambedkar గారి గురించి విమర్శించినటువంటి వ్యక్తిని ఎటువంటి కనీసం మొన్న మన ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి AmitShah కి పూలదండలేసి తెలుగుదేశం ప్రభుత్వం సన్మానిస్తుంది. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. దళితుల ఓట్లు దంచుకోవడానికి ఈ రెండు పార్టీలు, CongressParty మాత్రమే దళితుల పట్ల పోరాడుతుందని చెప్పి ముందు ముందు కూడా ఇంకా ఈ కార్యక్రమాన్ని అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేసి Ambedkar రాజీనామా చేసేంత వరకు కూడా మేము అందరం పోరాడతామని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.